నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. గోమహిమ గురించి శివపార్వతుల సంభాషణ. ఒకానొకప్పుడు పార్వతీదేవి కైలాసమున పరమశివుణ్ణి భక్తితో పూజించి, నాథ, స్త్రీలు తెలిసి తెలియక ముట్లు అంటూ కలిపిన దోషము, అలాగే పెద్దలను బ్రాహ్మణులను భక్తులను దూషించిన దోషము, పరులను హింసించిన దోషము, పరులను హింసించిన పాపము ఏ విధముగా పరిహారమగునో చెప్పవలసినదిగా ప్రార్థింపగా, దయామయుడైన పరమశివుడు, ఓ పార్వతి, గోవునందు సమస్త దేవతలు కలరు. అట్టి గోవును పూజిస్తే సర్వ పాపములు నశించును. ఆ గోవునందు పాదములు రుణ పితృదేవతలు, గొలుసులు తులసీదళములు, కాళ్ళల్లో సమస్త పర్వతాలు, మారుతి కూడా కలరు. నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదములు, దంతాన గణపతి, ముక్కున శివుడు, ముఖమున జ్యేష్ఠాదేవి, కళ్ళల్లో సూర్యచంద్రులు, చెవులలో శంఖచక్రాలు, కొమ్ములలో యమ ఇంద్రులు ఉన్నారు. కంఠమున మహావిష్ణువు, భుజమున సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మూపురమున బ్రహ్మదేవుడు, గంగడోలున కాశీ ప్రయాగ నదులు ఉండును. ఉదరమున పృథ్వీదేవి, వెన్నున భరద్వాజ, కుబేర, వరుణ, అగ్ని మొదలగు దేవతలు ఉన్నారు. తోకన చంద్రుడు, తోక కుచ్చున సూర్యకిరణములు, పిరుదులు యందు పితరులు, స్తనాలు సప్త సముద్రాలు, పాలు సరస్వతీ నది, పెరుగు నర్మదా నది, నెయ్యి అగ్ని, బొడ్డున శ్రీకమలము, కడుపులో ధరణీ దేవతలు. గోమయంలో సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి కలదు. గోపాద ధూళి సమస్త పుణ్యనదులు తీర్థముల కన్నా గొప్పది. కావున ఓ పార్వతి,
ఈ గో మహత్య వర్ణనను ప్రతినిత్యం పఠిస్తే
సర్వ బ్రహ్మహత్య మహాపాతకాలు అన్నీ తొలగుతాయి. ప్రతి అమావాస్య నాడు పఠిస్తే మహాపాపములు తొలగుతాయి. నిత్యము సంధ్యావేళ పఠిస్తే మహాలక్ష్మి అనుగ్రహము కలుగుతుంది. గోవును ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో వారి మూడు తరాలు పితృదేవతలు తరిస్తారు. గోవుకు తృప్తిగా మేత, శనగలు, బెల్లం తినిపించిన సమస్త దేవతలు తృప్తి చెందుతారు. గోవుకు ఐదు సార్లు ప్రదక్షిణం చేస్తే భూప్రదక్షిణతో సమానము. గోవును పూజిస్తే సమస్త దేవుళ్లను పూజించినట్లు అవుతుంది. గోమాతను దర్శించి గోప్రదక్షిణ చేయాలి. ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు గోపూజ చేసిన వారు సమస్త పాపాలు నుండి విముక్తి పొంది విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. కార్తీక బహుళ ద్వాదశిని గోవత్స ద్వాదశి అంటారు. ఈ రోజున గోపూజ చేసిన వారు అనంత కోటి పుణ్యములు పొంది నలభై ఒక్క రోజులు చేసిన పుణ్యఫలమును ఈ ఒక్క రోజు చేసినచో పుణ్యం లభిస్తుంది అని బోధించాడు. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా గోమాతను పూజించి సేవించి గోపాలకుడైనాడు. ఆహార శుద్ధౌ సత్వశుద్ధి అని శాస్త్రవచనం. సరైన ఆహారాన్ని తీసుకుంటే వ్యక్తిలో శాంతగుణము పెరుగుతుందని శ్లోకార్థము. అందుకే మన మహర్షులు గోవుల్ని పెంచి ఆ క్షీరాన్ని స్వీకరించి సత్వగుణ సంపన్నులయ్యారు. ఆవు విశ్వమాత. ఆవును ఆరాధిస్తే సమస్త దేవతలని ఆరాధించినట్లే అని మన పురాణాలు చెబుతున్నాయి. గోవును గోమాత అని పిలుస్తారు. కారణం ఏంటంటే గోవు ప్రతి అణువులోనూ ఒక్కొక్క దేవత ఉంటారు. కాబట్టి భారతీయులకు పరమ పవిత్రమైన గోవు భారతీయుల జీవన సరళిలో మాతృదేవత తర్వాత విశిష్టమైన ద్వితీయ స్థానాన్ని వహించింది. అసలు గోవులే లేనట్లయితే మానవుని మనుగడ సాఫీగా జరగడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. దీనికి కారణం గోవులు మనల్ని పోషిస్తున్నాయి. గోవుకు ఆహారం సమర్పించడం ద్వారా పితృదేవతలకు పిండ ప్రదానం చేయలేని వారికి పిండ ప్రదానం చేసిన ఫలితం లభిస్తుందని మన పురాణాలు పేర్కొన్నాయి. ఆవునేతిని నిప్పు మీద వేస్తే దాని నుంచి వచ్చే పొగ పర్యావరణాన్ని కాలుష్యరహితం చేస్తుంది. మన హిందూ మతంలో గోరక్షణ అత్యంత ప్రధానమైనది. భారతీయ సంస్కృతి చాలా గొప్పది. కన్నతల్లిని, పుట్టిన భూమిని, పాడి పంట ఇచ్చే మన సౌభాగ్యానికి తోడ్పడే గోవును మాతృభావనతో చూస్తారు. అందుకే గోమాత విశ్వమాత. గోమాత రక్షణ, సేవ, పూజ అత్యంత పుణ్యప్రదము. గోరక్ష జగద్రక్ష. కనుక గోవులను సంరక్షించుకుందాము.